రాజేష్ చావుకు కారణం ముమ్మాటికి పోలీసులే. ఆ కేసు కేవలం చిలుకూరుతోని మొదలు కాలే. ఆ దొరసాని మన్ననలు పొందటానికి, ప్రసన్నం చేసుకోవటానికి ఈ లుచ్చా శివశంకర్ గారు మొదలుపెట్టిన కేసు అది. ఆ విషయాలు కూడా బయటికి రావాలి. అరే లంగా కొడక, వాళ్ళు పన్నెండు లక్షలు తీసుకున్నారని కేసు రాసినావు. వాళ్ళ దగ్గర ముక్కు పిండి ఉండి లేనోడు అప్పులు సప్పులు తీసుకొచ్చిస్తే పన్నెండు లక్షలు వసూలు చేస్తేవి. నువ్వు కోర్టుకు ఎంత జమ చేసినవురా? దొంగల్ని టోపీలు కొట్టే మరో పెద్ద దొంగవు, గజ దొంగవు నువ్వు యూనిఫామ్ వేసుకొని మాకు నీతులు చెప్తారా లుచ్చా? ఈ కోదాడ నుంచి ఈ వేదికగా చెప్తున్నా, పత్రికా విలేకరుల సాక్ష్యంగా చెప్తున్నా, ఎలక్ట్రానిక్ మీడియా సాక్ష్యంగా చెప్తున్నా, వాడిని ఇక్కడి నుంచి పంపించకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటువంటి చెంచాలు పెట్టుకొని మాలాంటి వాళ్ళ మీద దౌర్జన్యం చేయాలని ఆలోచిస్తుందేమో. ఇటువంటి లుచ్చాగాలతోని చిట్టి కేసు పంపిస్తా. చిటిక ఏం అరగదు, ఏం కరగదు. వెను వెంటనే శివశంకర్ గారిని ఈడ తరిమి కొట్టాలి. మీరు తరిమి కొట్టే అవకాశం ఇవ్వకండి, మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి.